త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత గ్లోబల్ స్టార్ గా ఫేమస్ అయ్యాడు ramcharan. తన ఇమేజ్ ను డబుల్ చేసుకునేందుకు శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ చేస్తున్నాడు. ప్రజెంట్ వైజాగ్ లో షూటింగ్ జరుగుతుంది. ఆర్కే బీచ్ లో ఐదు రోజుల పాటు కీలక షెడ్యూల్ ప్లాన్ చేయగా అక్కడ పెద్ద పొలిటికల్ మీటింగ్ సెట్ ని కూడా ఏర్పాటు చేశారు. ఈ సినిమాని పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్ గా శంకర్ తనదైన శైలిలో రూపొందిస్తున్నారు. అయితే ఈ సినిమా మొదలై చాలా రోజులే అవుతున్నా కూడా చిత్ర బృందం నుండి ఎలాంటి అప్డేట్స్ లేవు. కానీ లీకులు మాత్రం బాగానే వస్తున్నాయి. తాజాగా ఈ మూవీ స్టోరీ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. పొలిటికల్ బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతున్న ఈ మూవీలో ramcharan తండ్రి కొడుకులుగా డబుల్ రోల్లో నటించనున్నారు. మెగా పవర్ స్టార్ రామ్ నందన్ అనే ఐఏఎస్ అధికారి పాత్రలో నటిస్తున్నారు. కానీ ఇప్పుడు గేమ్ చేంజర్ కథని ఏకంగా అమెజాన్ ప్రైమ్ లీక్ చేసేసింది. నిజాయితీ గల ఐఏఎస్ ఆఫీసర్ గా చరణ్ కనిపించబోతున్నట్లు స్టోరీ లైన్ బయటకు రావడంతో ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. తండ్రిగా రాజకీయాల్లో ramcharan ఫ్లాష్ బ్యాక్ లో కనిపిస్తాడని తెలుస్తోంది. పేద ప్రజల బాగు కోసం ఒక పార్టీని స్థాపిస్తారు. అయితే అతనికి స్నేహితుడిగా ఉన్న శ్రీకాంత్ అనే వ్యక్తి వెన్నుపోటు పొడిచి పార్టీని లాక్కుంటాడు. శ్రీకాంత్ తనయుడిగా ఎస్జే సూర్య నటిస్తుండగా సూర్య తండ్రిని మించిన రాజకీయ స్వార్థపరుడిగా కనిపిస్తాడట. అధికారం చేజక్కించుకునేందుకు క్రూరమైన ఎత్తుగడలు వేసి ప్రజల్ని నానా ఇబ్బందులకు గురిచేస్తున్నారట. అతని ఆలోచనని నవీన్ చంద్ర అమలు చేస్తుంటాడని, సూర్య తండ్రి పాత్రలో నవీన్ చంద్ర కనిపించనున్నాడని సమాచారం. అయితే రామ్ నందన్ తండ్రిలా పొలిటికల్ లీడర్ కాకుండా ఐఏఎస్ ఎందుకయ్యాడు, స్వార్థ పరుల నుండి తన తండ్రి పార్టీని రక్షించాడా వంటి అంశాలతో శంకర్ సినిమాని రూపొందించినట్లు సమాచారం. స్క్రీన్ ప్లే మైండ్ బ్లోయింగ్ గా ఉంటుందని, యాక్షన్ ఎపిసోడ్ రోమాలు నిక్కబొడుచుకునేలా చేస్తాయని అంటున్నారు. ఇక గేమ్ చేంజర్ సినిమాని సెప్టెంబర్లో లేదా డిసెంబర్లో రిలీజ్ చేస్తారని సమాచారం. అభిమానులు ఈ సినిమా కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు.